ఇక్కడ ఉంటే మనం టికెట్లు అడుగున్నాం అనమాట. వాళ్ళు వచ్చినారంటే వాళ్ళతో మాట్లాడేసి అడిగేసి పోదాము అంతే. ఇంతకుముందు చెప్పాను కదా, 7 సంవత్సరాల నుంచి ఇంట్లో పని చేస్తున్నాడు, ఫోన్ పెరుక్కున్నారు, అతన్ని ఇంటికి ఇండియాకి పంపించారని చెప్పి. అతను అయితే చెన్నై ఎయిర్పోర్ట్లో అయితే పట్టుకున్నారు, ఏమైంది కూడా తెలియదు. రెండోది వచ్చి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కూడా తెలియదు అనమాట అతను వచ్చేది. ఫోన్ కూడా చేయలేదంట, ఫోన్ లేదు పట్టుకుని. నెంబర్ కూడా అడిగాను, నెంబర్ కూడా నోటే లేదంట. అతనైతే ఇంటికి వచ్చేది కూడా వాళ్ళకి తెలియదు. జీతంగా 130 అయితే 110 జీతం ఇచ్చారట అతని చేతికైతే. చెన్నై ఎయిర్పోర్ట్లో ఎందుకు పట్టుకున్నారు కూడా తెలియదు. ఆయన చేతి బ్యాగ్ ఒకటే ఉన్నదనమాట. ఆ బ్యాగ్ పెట్టుకుని పెరుగుతున్నారు ఇద్దరు మనుషులు. అయితే అతనైతే ఇలేదనమాట, వెళ్ళిపోయినాడు, పక్కకు పారిపోయినాడు. మళ్ళీ వీళ్ళిద్దరు పోయి పోలీసు వాళ్ళకి చెప్పారు కదా, పోలీసు వాళ్ళు వచ్చి అతను పట్టుకుని పోయినారు. అతను వదిలేసినారా లేకపోతే జైలు వేసినారా తెలియలేదు మొత్తానికి. అతను ఏమైనా తెచ్చినాడా అని చెప్పి మాకు అదే డౌట్ వేస్తుంది అనమాట, అతను ఏమైనా తెచ్చినాడని. అతను అలాంటోడు కాదని మళ్ళీ అనిపిస్తుంది. బయటికి సరిపోతుంది. ఆయన ఇతను అన్నాడా రావాలా? అదేందో రెడ్ బుల్ ఏదో ఉంటుంది, దాని పేరు గారు తెలియలే నాకు. అదే కాదు, ఎక్కువగానే 3000 4000 బొడవే. ఇదే 14,000?
14.
రేట్లు ఎక్కువగానే భయంకరంగా ఉన్నాయి రేట్లు అయితే, తీసుకోలేకపోతున్నాం మందు బట్టలు. చూడు లాస్ట్ మనం ఇంకా కలిసేది, ఇంకా వెళ్ళిపోతాం. బ్రాండ్ తీసుకుంటున్నారు, అది తీసుకున్న తర్వాత బయలుదేరిపోవడమే. వాళ్ళు రెడీగా ఉన్నారు. మా బావార్దికి ఫోన్ చేశాను, లోపల నుంచి బయలుదేరుతున్నానని. మా బావార్ది వీడియో అయితే తీశాడు అనమాట. నేనే తీయమని చెప్పాను వీడియో అయితే. నేను వస్తా ఉంటాను, వీడియో తీయండి, నేను ఇక్కడి నుంచి మీకు తీస్తాను, మీరు నన్ను తీయండి అని చెప్పి వీడియో తీపించాను అనమాట. చూడండి మా బావార్ది మొత్తం వీడియో తీశాడు లాస్ట్ వరకు. నేను అద్దాలు పెట్టుకోవచ్చు అనమాట. అంత మబ్బుగా ఉన్న వల్ల వాళ్ళు ఏడాడున్నారో నాకు తెలియలే, తెలియక నేను వీడియో తెలియదు అనమాట. దగ్గరికి వచ్చినంత వరకు కనుక్కోలేకపోయినాను నేను, అంత మబ్బుగా ఉన్నాయన్నమాట. కూల్గా గ్లాసు దగ్గరికి వచ్చాక అప్పుడు కౌగులించుకొని ఎలా ఉన్నారు బాగున్నారు అని చెప్పాను నేను అనమాట. మా బావార్ది ఏడా నిలబడుకొని రాలేదు. మా బావార్దిని కడుచుకోవాల్సింది, కాకపోతే మా తమ్ముడు కడుచుకుని. మా బావార్ది అయితే వీడియో తీస్తా ఆడే ఉండిపోయినాడు. మన వాళ్ళు మన కోసం వెయిట్ చేస్తూ ఉంటారు, ఆ సంతోషమే వేరు. ఎక్కడ రే బాబు ఓడేడా యేసు వీడియో తీస్తా ఉన్నాడు. మొత్తానికి అయితే వచ్చేసాము, మా తమ్ముడు మా బామార్ది వచ్చేసాము. లగేజ్ కూడా బండిలో పెట్టేసాము అనమాట. ఇంక నుంచి బయలుదేరిపోతాం, ఇంక ఊరు లేరు మాకు. టికెట్లు రెండు మాట్లాడుకున్నా కానీ ఊరు కుదరలా. ఇంక వీళ్ళిద్దరిని ఎక్కించుకొని పోయి ఫస్ట్ వేరే పని చూసుకోవాలి, ఫస్ట్ పోవడం, ఇంక లేటే లేదు ఇంకా. ఓకేనా? ఫోటో చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది కదా.
మా అన్న కోసం వచ్చిన కారు ఇదే.
మా గ్యాంగ్ అది బయలుదేరి
సాయంత్రం ఇప్పుడు నిన్న రాత్రి వేరే వాళ్ళు ఉన్నారని వాళ్ళ కోసం వచ్చినా వాళ్ళు హ్యాండ్ ఇచ్చేసినారు. ఏం చేయాలి చూడు. మా.